హలో.
హలో.
జై శ్రీరామ్.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
Haindava Sainyam అనేది ఎక్కడ ఉంది సార్? ఇది నాకు అర్థం కాలేదు. మీ వీడియో చూసాను,
ఇది తెలుగు రెండు రాష్ట్రాల్లోనండి.
అర్థం కాలేదు.
తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉంటుందండి Haindava Sainyam.
ఓకే, అంటే అది మెయిన్ ఎక్కడ సార్?
రాజమండ్రి.
రాజమండ్రి. Okay sir. అదేదో టీచర్ ఏదో ఇష్యూ ఏదో చూశానండి.
ఆహా.
మంచి పని చేస్తున్నారు, చాలా సంతోషం.
ఏండి?
టీచర్ ఏదో ఇష్యూ జరిగింది కదా,
అది నిడదవోలండి, పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు, ఇప్పుడు ఈస్ట్ గోదావరి అనుకోండి.
అదే సార్, అదే నేను వీడియో చూశానండి, మంచి విషయమే అంటున్నాను నేను కూడా.
ఆహా.
అయితే నా నుండి ఒక చిన్న విన్నపము, మీరు ఎలా తీసుకున్నా నాకు ఇబ్బంది లేదు, నాకు తెలిసింది చెప్తున్నాను అంతే.
చెప్పండి. తప్పలేదు, చెప్పండి.
మంచిగా స్వీకరిస్తారని నా భావన అంతే.
మీరు చెప్పేది నాకు ఉపయోగపడితే మంచిగా స్వీకరిస్తాను, లేదనుకో దాన్ని మర్చిపోతాను, వదిలిపోతాను.
ఓకే అండి. మొన్న గతంలో తెలంగాణలో జరిగిన అయ్యప్ప భక్తులు ఒక దళిత టీచర్పై దాడి చేశారు. మీరు ఆ వార్తలు చూస్తున్నారా?
ఎలాగండి? ఎలాగే ఒక్కొక్కసారి చెప్పండి.
అయ్యప్ప భక్తులు దాడి చేశారు కదా ఒక టీచర్పై, అతని చేత క్షమాపణ చెప్పారు. ఆ వీడియో మీరు చూసారా?
చూడలేదండి.
అదేంటండి, అంత పెద్ద విషయం జరిగింది కదా.
సార్, నా పేరు పెనుగొండ దుర్గా ప్రసాద్, నేను రాజమండ్రిలో ఉంటాను. నేను Haindava Sainyam అనే సంస్థకి వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఇప్పుడు మీ పేరు చెప్పండి.
నా పేరు బాలకృష్ణ శేఖరు.
ఎక్కడ మీరు?
నేను సామాన్య ఆటో డ్రైవర్ని.
ఓకే, మీ ఏరియా చెప్పండి.
నాది పేరుచర్ల అండి,
తెలివిచేర్ల అండి. మండలం?
గుంటూరు కింద వస్తుంది.
గుంటూరు జిల్లా. నేను అయితే హిందువుని, మీరు?
నా పేరులో ఏముంది సార్, నేనేం చెప్తాను?
పేర్లకేముందిలేండి, పేర్లు అలాగే ఉంటాయి.
అలా ఎందుకు అనుకుంటున్నారు?
ఏ అవన్నీ ఎందుకండి? నేను ఇప్పుడు హిందువుని అని చెప్పాను, మీరు హిందువా కాదా?
అంటే హిందూ అయితేనే మాట్లాడతారా సార్? అంటే అది కూడా నాకు ఎవరంటే తెలుసుకుందామని.
నేను కూడా ఎవరిని తెలుసుకోవాలి కదా, నేను ఎవరు మాట్లాడుతున్నాను అంటే నేను ఎవరితో మాట్లాడుతున్నా నాకు క్లారిటీ ఉండాలి కదండి.
నా పేరు చెప్పాను కదండి.
పేరు ఎందుకండి, పేరుకేముందిలే. సర్టిఫికెట్లు ఏమో వెంకటబాబుని, చర్చిలో ఏమో నాకెందుకండి అయ్యా. నేను అడిగినప్పుడు మీరు చెప్పాలి, మీకు అంత అభ్యంతరం ఏంటి?
నాకేం అభ్యంతరం లేదు, మీరు అన్ని గుచ్చి గుచ్చి అడుగుతుంటే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అది
అయ్యయ్యో, మీరు గుచ్చి గుచ్చి నాకు ఫోన్ చేయనప్పుడు నేను గుచ్చి గుచ్చి అడగాలండి, తప్పేముంది?
నేను గుచ్చి గుచ్చి చేయడం లేదు, నేను మీరు చేసిన కార్యక్రమాలు మంచి పనిగానే నేను అభినందించా. నేను అదే అంటుంది, మీరు నచ్చితే స్వీకరించండి.
నేను ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమంటలేదు, నేను ఓన్లీ మనం ఒకరితో మాట్లాడుతున్నామంటే అవతల వారు ఎవరు, మనం ఏంటో చెప్పాలి.
నేను చెప్పాను. నా పేరు పెనుగొండ దుర్గా ప్రసాద్, సన్ ఆఫ్ సూర్యనారాయణ, నేను ఉండేది రాజమండ్రి.
నేను కేవలం మీ పేరు నేను అడగలా, మీరు చేసిన పని బాగుంది అని అడిగాను. మీ వ్యక్తిగత విషయాలు నేనేం అడగలేదండి. నాకు మీరు చేసిన కార్యక్రమం అభినందించా అంతే. ఏమండి, నాకు నుండి ఒక చిన్న విషయం ఉంది.
ఓకే, నేను ఇప్పుడు ఏమంటలేదండి బాబు, మీరు హిందువా కాదా అని అడిగాను నేను.
అంటే నేను అంటుంది మీ బయోడేటా చెప్పని అడుగుతున్నారు, అది నాకు నచ్చలేదు సార్.
ఇప్పుడు మీరు నన్ను ప్రశ్నించినప్పుడు నేను కూడా అడగాలి కదా.
నేనంటుంది బయోడేటా అడుగుతున్నారు, మీరు బయోడేటా అడగడానికి లేదు. నేను అడిగాను, నా పేరు నాకు చెప్పాను.
ఎవరన్నారు? ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చేస్తే ఎవరు చేస్తున్నారో నేను తెలుసుకుంటే బాధ్యత, నా బాధ్యత అండి.
ఎవరు మీరు?
తెలుసుకోవాలి, నేను ఎవరితో మాట్లాడుతున్నా నాకు తెలియాలి కదా, నాకు క్లారిటీ ఉండాలి కదా.
అవును, నేను చెప్పాను కదండి, నా పేరు చెప్పాను, మీ ఊరు అడిగారు, అంతేగాని నా పూర్తి వివరాలు చెప్పాలని ఎక్కడా లేదు కదా.
పూర్తి వివరాలంటే ఇంట్లో ఎంతమంది ఉంటారు ఇవన్నీ అడగలేదు నేను.
రాజ్యాంగ పరంగా అయితే ఎక్కడా లేదు కదా.
నేను అడిగింది ఏంటి, మేము హిందూ ధర్మానికి ఆ సంస్థకు సంస్థ అధ్యక్షుని కాబట్టి నేను హిందువునని చెప్పాను. మీరు ఏంటని అడిగాను నేను, హిందువా ముస్లిమా క్రైస్తవా?
మరి మీరు బయోడేటా ఎందుకు చెప్తారు? మీ బయోడేటా
బయోడేటా ఏంటి?
మీ తండ్రి గారి పేరు నేనేమో అడగలేదు కదా, మీరు ఎందుకు చెప్తున్నారు అంటున్నా.
బయోడేటా ఎవరు అడిగారు మిమ్మల్ని? నేను చెప్తాను, నాకు ఆ గౌరవం, నా తండ్రి పేరు చెప్పుకోవడం నాకు ఆ గర్వం. నేను చెప్తాను, అడగకపోయినా నా సాంప్రదాయం స్వామి, నేను చెప్తానయ్యా, నేను చెప్తాను, నా దగ్గర అది ఉంది.
అరే నేను అడగలేదు కదా సార్, నేను అడిగితే మీరు చెప్పేవాడిని. సరేనండి, నాకైతే మీ పద్ధతి నచ్చలేదు, ధన్యవాదాలు.
ఓ మంచిది, మీరైతే మీ రిలీజియన్ ఏంటో చెప్పలేకపోతే నాకు నచ్చలేదు.
నేను.
ఓకే అండి, ఉంటా, బాయ్.